మెదక్ జిల్లా నిజాంపేట మండలం పరిధి నస్కల్ గ్రామంలో రైతులు ఇరవై నుంచి ఇరవై ఐదు రోజులుగా వరి కోతలు కోసి ధాన్యాన్ని ఆరబెట్టి కుప్పలు చేసి తూకం కాంట చేయాలని నిర్వాహకులకు అడగా సీరియల్ రావాలి అంటూ సీరియల్ వచ్చినప్పుడే కాంట పెడతానని రైతులపై నిర్లక్ష్యంగా మాట్లాడుతున్నట్టు రైతులు తెలిపారు. రైతులు కొనుగోలు కేంద్రాల చుట్టూ తిరుగు రోజుల తరబడి తిప్పుతున్నారన్నారు. అకాల వర్షానికి ఎండిన వడ్లు తడిసి ఓ పక్క మొలకలు రావడం జరుగుతుందన్నారు. అయినా రైతులు మళ్ళీ మళ్ళీ ఆరబెట్టి ధాన్యాన్ని శుద్ధి చేయడం జరుగుతుందన్నారు. కానీ గ్రామానికి చెందిన ఇద్దరు ముగ్గురు బీఆర్ఎస్ నాయకులు వారికి సంబంధించిన వరి ధాన్యాన్ని ఆరబెట్టకుండా తడిసిన ధాన్యం వరి కోసిన రెండు రోజులకే బస్తాల నింపిన ధాన్యాన్ని లారీలో ఎక్కించడం జరిగిందన్నారు. రైతులకేమో కొనుగోలు సెంటర్ల చుట్టూ తిరుగుతూ తడిసిన వడ్లను అష్టకష్టాలు పడుతూ మళ్ళీ ఆరబెట్టి సీరియల్ కోసం ఎదురు చూస్తున్న నాయకులేమో ఇండ్ల దగ్గర వరి ధాన్యాన్ని పోసుకొని రాత్రికి రాత్రే ధాన్యాన్ని బస్తాల్లో నింపి లారీలు ఎక్కించడం ఏమిటని రైతులు నిలదీస్తున్నారు.
అరే మా కోసి ఇప్పుడు పదిహేను రోజులు, ఇరవై రోజులు, ఇరవై ఐదు రోజులు అవుతుంది. మా కాంట పెట్టమంటేనేమో లైన్ కమని అంటుడు సుధాకర్ రెడ్డి.
ఆ.
మొన్న సంతురెడ్డి, విజయ్ మొన్న కోసి రాత్రి రాత్రి లోడ్ ఎక్కించారు.
ఉమ్.
దానికి లారీ ఎట్లా వచ్చింది?
ఆ.
మా ఏమో పెట్టినా అంటే సీరియల్ కమని పెడతామంటారు. మరి ఇదే కట్టు సీరియల్ అందరూ మరి ఐకే పాడు ఉందా?
మరి మందరం అయిన పోదా మరి మరి వాళ్ళు ఆడికి తెస్తారా గట్లా?
మరి అందరం మాన్య పోసుకుంటాం. అడిగిన వాళ్ళ అంటూ ఇది ఆ పోరని అడిగితే ఇలా లైనే మేము లైన్ తప్ప పెట్టము.
అంతే కదా. ఆయన ఆయన బట్టి
ఆ పో ఐకే పోరాడు అనబట్టి ఆడ వెంకటి ఉండి వెంకటి దగ్గరుండి పెట్టిపిస్తుండు.
అది కూడా లెక్కనే కదా, ఆడ కూడా లెక్కనే.
మరి అలా అయ్యా జాగిరి అది
ఇంకా రాలేదు, ఇంకా రాలేదు.
అమ్మా అగ్మానం మంది ఊళ్ళు అడిగేటోళ్ళే కంట అవుతుంది.
వాడికి మన ఫస్ట్
అడుగుమన్నాడు ఫస్ట్. ఇప్పుడు మొలకలు వచ్చినాయి, అవి ఏం చేయాలి?
వచ్చినాయి, ఆడ కూడా వచ్చి వచ్చినాయి మొలకలు.
ఇప్పుడు అది ఒక ఏదో ఒక లారీ బాటలు పోతే చిన్న చిన్న రైతులు ఒక పది పదిహేను మంది ఇరవై మంది వెళ్ళి పిక్తారు.
అంతే ఉన్నాయి ఇప్పుడు, ఎక్కువ వాడు కూడా అదే
ఈడ ఇరవై మంది రైతులు వెళ్ళిపోతారే, నీ ఒక్క ఇద్దరు ముగ్గురు పానానికి నువ్వు వచ్చేసుకుంటున్నావు. స్వార్థానికి వాడు ఇది.
అదే ఉన్నది కథ మరి.